హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. సో ఇంకా పొద్దు పొద్దున ఫ్రైడే రోజు ఇంకా నేను లేసేసి బ్రష్ చేసేసుకున్నాను. అక్కడ చాయ్ పెట్టా, వేడి నీళ్ళు పెట్టేసా. ఇంకా మా పనామె జ్యోతి బాసనలు తోమేసిపోయింది. ఇంకా ఆమె తోమినాక ఇంకా స్పూన్స్ అని ఒక దాంట్లో ఏమని చెప్తాను నేను, ఎందుకంటే మళ్ళీ వేడి నీళ్ళు పోసి ఒకసారి కడిగేసి తీసేసి మళ్ళీ వేడి నీళ్ళు పోసి పెడతాను అనమాట ఒకసారి. సో ఇంకా తను తోమేసి వెళ్ళిపోతుంది. నేను వేడి నీళ్ళు పోసేస్తే ఇంక ఇక్కడ చాయ్ పెట్టేసుకున్నా. చాయ్ పెట్టేసుకొని వీళ్ళకు ఇంకా లేపుతున్న వాళ్ళు ఎంత లేపినా చలికి అట్లనే పడుకుంటున్నారు, లేవట్లేదు. కానీ మా బాబు ఫుల్ స్పీడ్ ఫ్యాన్ వేసుకుంటారు. మా మ్యాక్స్ బాక్స్ కూడా ఇలానే వంటాడు. వాడి స్టైల్ చూడు ఇట్లా వండుకుండు వీడు. ఇంకా మా బాబు అయితే నా ఎంత చలి పెట్టని ఎంత ఇది కానీ వాడు మాత్రం బట్టలు ఇప్పి పడుకుంటాడు, బట్టలు ఇప్పి పడుకుంటాడు వాడైతే. మనకి చలి పెట్టదేమో అర్థం కాదు, స్పీడ్ ఫ్యాన్. ఇంకా వాళ్ళకి లేపేస్తున్నా. ఒక 5 నిమిషాలు ఒక 5 నిమిషాలు అని చెప్తూ ఉంటారు. 5 నిమిషాలు 5 నిమిషాలు అనుకుంటే 10 నిమిషాలు చేస్తారు ఇద్దరు కలిసి. అందుకే ముందుగానే లేపేస్తా వాళ్ళకి, పొద్దున్న 6 గంటలకే లేపేస్తా నేనైతే. ఇంకా ఇక్కడ చూడు వీడు కూడా అట్లనే వంటాడు, వాళ్ళ దాంట్లో వంటాడు. ఇంకా స్కూల్కి రెడీ అయిపోతున్నారు. సో ఫ్రైడే రోజు వీళ్ళకి డ్రెస్సు ఇల్లు వైట్ కానీ ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతున్నారు పిల్లలు. ఇంకా నీళ్ళు కూడా సరిగ్గా రావట్లేదు, మాకు మంచి నీళ్ళే రావట్లేదు. సో ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా మా బాక్సీ గాడు అయితే ఇక పోనివ్వడు, అస్సలు పోనివ్వడు వాళ్ళని, స్కూల్కి పోనివ్వడు. బ్యాగ్ల పైన కూర్చుంటాడు, బ్యాగ్ గుంజి కూస్తూ ఉంటాడు వాడు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక నేను పైన మొత్తం తులసి చెట్టు పైన కడిగినాకనే ముగ్గేస్తాను. ఎందుకంటే పైన మొత్తం నీళ్ళు వస్తాయి అన్నమాట. పైన మేము తులసి చెట్టు పైన ఉంటుంది, ముగ్గేస్తాను.
నడు నడు, వేసిన. నడు నడు.
ఆ ముగ్గేసినప్పుడల్లా ఇక రోజు నేను ముగ్గేస్తూ తాగు అసలు ముగ్గు వేయనియ్యదు, వస్తూనే ఉంటుంది.
ముగ్గంతా తొక్కేస్తావే. నడు నడు, వేసిన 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 వేసిన. నడు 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 నడువు.
క్యారెట్ ఏదో ఒకటి పెడుతుంటాను అనమాట, టమాటాలు ఏమన్నా పెడుతుంటాను, అలవాటు అయిపోతుంది. సో దాన్ని పెట్టేసేసినాక ఇంక ఇక్కడ పూజ అయిపోయింది, లేట్ అయిపోయింది అనమాట. ఈ చలికాలంలో చల్లగా కాబట్టి కొంచెం లేట్గానే లేచి చేసుకుంటున్నాము.
సో ఈ ఫ్రైడే వ్లాగ్ ఇది. ఇంకా ఫ్రైడే ఇక్కడ ఈవినింగ్, ఫ్రైడే ఈవినింగ్ రోజు ఇంకా చికెన్ తీసుకొచ్చాను. అక్కడ పాలు వేడి పెట్టాను. నైట్ అనుకోండి ఇది, రాత్రికి ఇంకా 7 o'clock 7:30కి అలా కర్రీ స్టార్ట్ చేశాను. నైట్లో చికెన్ వండుతున్నా ఇక్కడ. నాకైతే కావుసు నీరంతా పోయినాక మొత్తం ఆయిల్లో కొంచెం మొత్తం ఫ్రై చేసినాకనే నేను అన్నీ వేస్తాను. అందులో అల్లం ఎల్లిగడ్డ కొద్దిగంతనే వేస్తా, ఎక్కువ కూడా వేయను. ఇంకా ఇక్కడ పుదీనా తెప్పించాను, ఎందుకంటే పొద్దుడికి కావాలి, ఇంకా సాటర్డే రోజుకి కావాలి. సో పుదీనా ఇంకా నేను ఇక్కడ మళ్ళీ టమాటా బాత్ రైస్ చేసిస్తాను పిల్లలకి. సో హాఫ్ డేనే ఉంటుంది వాళ్ళకి. సో కట్టియడానికి తినేసి కూడా వెళ్తారు. అట్లాగే మా వారికి కూడా అయిపోతుంది. తెప్పించి పెట్టేసుకున్నాను, ఫ్రైడే రోజు తెప్పించి పెట్టేసుకున్నాను. ఎందుకంటే పొద్దుడికి ఏం కావాలనేది అన్నీ తెప్పించేసుకుంటాను. సాటర్డే రోజు ఎట్లాగో మాకు మార్కెట్ పడుతుంది, కానీ ఇంకా లేకుండా ఫ్రెష్గా పుదీనా సో తెప్పించాను నేను అందుకే. ఇంక ఇక్కడ ఇంకా చికెన్లో అన్నీ వేసేసేసి అల్లం ఎల్లిగడ్డ చూసారా, అల్లం ఎల్లిగడ్డ నేను ఇక్కడ వేసాను అక్కడ. సో ఇంకా ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ వేసాను నేను, అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చి అక్కడ పెట్టాను, అల్లం ఎల్లిగడ్డ వేసాను. కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడిది ఇక్కడ అవుతుంది, ఇక్కడ దాకా చాలాసార్లు వాయిస్ ఓవర్ ఇచ్చాను, కట్ చేశాను, ఇచ్చాను, కట్ చేశాను. ఎందుకంటే ఇక్కడ నాకు మా డాగ్స్ అరుస్తున్నాయి, ఇక్కడ ఎదురుగింటి వాళ్ళ దగ్గర కూడా పక్కన వాళ్ళ దగ్గర డాగ్స్ ఉన్నాయి, అన్నీ డాగ్స్ అరుస్తూ ఉన్నాయి. ఆ కుక్కల సప్పుడుకైతే నాకైతే వాయిస్ ఎన్నిసార్లు కట్ చేశాను, మళ్ళీ ఇస్తున్నాను. సో ఇంకా ఇక్కడ చికెన్లో అయితే అన్నీ ఇంకా వేసేసి పసుపు కారం అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని దగ్గరికి కాస్త ఫ్రై చేసేసినాక ఒకటే ఒక టమాటా వేస్తాను దాంట్లో. ఇంకా ఉప్పు కారం అంతా ఫ్రై చేసేసినాక ఒకటే ఒక టమాటా వేసాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా ఇక్కడ. ఒకటే టమాటా వేయాలి, ఎక్కువ వేయకూడదు. అది కూడా చిన్న సైజు వేయాలి. ఎక్కువ టమాటా వేస్తే అంత టేస్ట్గా ఉండదు. సో అది కూడా ఫ్రై చేసేసి కొన్ని నీళ్ళు పోస్తాను. నీళ్ళు పోసి ఇంకా కొద్ది ఉడకనీకి పెట్టేస్తాను. మాకు షోర్వా కావాలి, మా పిల్లలకు మాత్రం ముక్కల కన్నా షోర్వా ఎక్కువ ఇష్టం వాళ్ళకి. అందుకే నేను షోర్వాకి నీళ్ళు ఎక్కువనే పోసాను. నేను అందులో ఒక చిన్న గ్లాసు.
ఇక్కడ మా బాక్స్ మ్యాక్సీకి గుడ్లు పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ దీంట్లోనేమో గరం మసాలా అంటే నల్ల మిరియాలు పౌడర్ వేసి, నల్ల మిరియాలు ఇంకా కొంచెం గరం మసాలా కలిపి దంచేసేస్తున్నాను. నల్ల మిరియాలు వేసుకుంటే ఇప్పుడు చలి కదా, ఎప్పటికైనా నేను చికెన్లో మాత్రం నల్ల మిరియాలు ఎక్కువ వేస్తూనే ఉంటాను. చల్లగా కూడా ఉంది కదా, కొంచెం ఎక్కువ వేసాను నల్ల మిరియాలు ఇప్పుడు. సో ఇంకా ఇక్కడ మా పాలు కూడా వేడి పెట్టేసాను. పిల్లలు నైట్లో పాలు కూడా ఒక్కోసారి తాగి పడుకుంటారు, పాలు తాగి పడుకుంటారు, అందుకే వేడి చేసి పెట్టాను. ఒకవేళ తాగలేదు అనుకోండి వాళ్ళు పెరుగు తోడేసేస్తాను. ఇంకా నేను ఇక్కడ మా వాయిస్ ఎవరిస్తుంటే మా బాక్సీ గాడు గూరుకాట్లు కొడుతున్నాడు. సో ఇది 11, 11:30 ఆ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను, మార్నింగ్ సాటర్డే రోజు. సో ఇక్కడ గుడ్లు ఉడికిపోతున్నాయి. ఇంకా ఇక్కడ చికెన్ అవుతూనే ఉంది. నాకు చికెన్ అవుతుంటే ఎప్పుడు తినాలనా ఎప్పుడు తినాలనా అనిపిస్తుంటుంది. ఇంకా కొంచెం మధ్యాహ్నం అన్నము మిగిలిపోయింది. ఆ మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నాన్ని ఏం చేస్తానంటే గుడ్ల పైన దీక్ష పైన పెట్టేస్తా. ఎందుకంటే అన్నం కూడా వేడైపోతుంది. కొంచెం అన్నం మిగిలింది మధ్యాహ్నంది, అది కూడా వేడవుతూ ఉంటుంది అక్కడ. సో చూసారా ఎంత బాగా చికెన్ దగ్గరికి గ్రేవీ ఎంత అయింది. షోర్వా షోర్వా, మీరు గ్రేవీ అంటే మేము షోర్వా అంటాం అనమాట. సో చాలామంది గ్రేవీ అంటారు, గ్రేవీ అంటే అర్థమవుతుంది, షోర్వా అంటే కొందరికి అర్థమవుతుంది. సో అట్లా అంత షోర్వా ఉంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు. మనకు కూడా షోర్వా అంటేనే ఇష్టంలే, షోర్వా లేని అన్నం తిన్నట్టు అనిపించదు. ఇక్కడ గుడ్లు ఉడికిపోయాయి. ఇంకా ఆ బాక్స్ మ్యాక్సీకి వాళ్ళకి ఇంకా వాళ్ళకు కూడా నైట్కి పెట్టేశాను ఇక్కడ. ఇంకా ఇవన్నీ సామాన్లు అన్నీ ఇంకా ఇప్పుడు 31st రోజు అన్నీ సండే రోజు అన్నీ కడిగేసేసుకోవాలి. ఇంకా సరుకులు అన్నీ నింపి పెట్టి ఇంకా ఇవన్నీ బాటిల్స్ అన్నీ తీసేసి సరుకులు వేసుకోవాలి. ఇందులో అన్నీ బాటిల్స్లో అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. చాలా పని ఉంది 31st రోజు అయితే. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకుంటాము సండే రోజు. ఇల్లులన్నీ కడిగేసుకోవాలి, ఎందుకంటే 31st రోజు కడిగేసేసుకుంటే ఇంకా మండే రోజు పూజ చేసుకోనికి అవుతుంది. ఇక్కడే ఇంక ఇక్కడ నేను సాప వేస్తే ఇంకా మా బాక్సీ మా మ్యాక్స్ అల్లాగా ఉంది కదా, ఇక్కడ ఇంకా సాప వేసేసిన వాళ్ళకి సాప వేసేస్తా. అంటే ఇక్కడ పడుకోవడానికి బెడ్ వేసేస్తుంది అనమాట. అక్కడ ఇంకా మా బాక్స్ మ్యాక్స్ బాగా మా బాక్స్ ఇక్కడ అయితే మా పాప ఆడుతూనే ఉంటుంది, వానితో ఒక ఆట ఆడుతూ ఉంటుంది. చూడండి ఎట్లా ఆడుతుంది ఆట వానితోటి. వాడేమో జుట్టు పట్టి విక్కుతాడు దాన్ని, అది అస్సలు వినదు. మా దీక్ష కూడా అంతకే మొండి ఉంటుంది. ఈ సాప వేసిన అంటే చాలు ఇంకా బెడ్ ఇక్కడ బెడ్ వేద్దామంటే చాలు ఇంకా వీళ్ళ ఆటనే ఉంటుంది. ఇక వీడు చూడు దొరికిందే మోకా అని వాడు.
ఇంకా దొరికిందే మోక వాడికైతే. ఇంకా ఆ చాప గడుసుగా ఉంటుంది కాబట్టి ఒళ్ళంతా గిక్కుంటాడు. ఇంకా ఏమైతే చూడు, మా దీక్ష కూడా అంతకే ఉంటుంది, ఇనదు మొండిది. ఇంక జుట్టు పట్టుకొని బాగా ఆడతాడు చూడు సార్. వానికి జుట్టు బాగా అందులో ఆయిల్ ఉంటుంది, స్మెల్ చాలా ఇష్టం వాడికి. ఆ జుట్టు బట్టి బాగా ఆడతాడు, ఇంకేం దొరకదు దాని జుట్టుతోనే తల వంపుతాడు. అనుకుంటుండొచ్చు ఈమె నేను ఎట్లా కొరికినా అయినది, ఇంకా జుట్టు బట్టి వంపుతేనే వింటది అనుకుంటాడేమో. ఆ జుట్టు బట్టే ఇంకా లాగుతాడు వాడు. వీళ్ళు ఒక చిన్న పిల్లల లెక్క మా దీక్ష ఆడుతూ ఉంటుంది వాడితోటి. ఈ కుక్కలను ఇచ్చేసే మామీ, ఈ కుక్కలను ఇచ్చేసే మామీ, పిచ్చి కుక్కలా అంటది.
ఇట్లాంటి అడ్డమైన పనులు
ఇంకా దాగుడు మూతలు బాగా ఆడతారు వీళ్ళిద్దరు అయితే.
బిస్కెట్ కావాలి మొఖానికి బిస్కెట్.
వాడు కూడా ఆడతాడు బాగా దాగుడు మూతలు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోను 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 పోను. ఆడు కొరికిందాక వదిలేసిన నేను ఇవాళ.
పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్.
అచ్చా పోను పోను పోను, జాల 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 జాల.
మరో వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్.